హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఈరోజు శివరాత్రి అయిపోయినాక జాగారం చేసాం నైట్ అంతా. మార్నింగ్ మరి ప్రసాదం చేసి సమర్పించుకొని పూజ చేయాలి కదా, దానికోసం ఇప్పుడు అంతా రెడీ చేస్తున్నాను అనమాట. ఏమేం చేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్గా నేను పాలు కాచుకుంటున్నానండి. సగ్గుబియ్యం చేస్తున్నాను, సగ్గుబియ్యం పాయసము, తర్వాత అన్నం వండుతున్నా, ముద్దపప్పు, సాంబారు, ఇవన్నీ చేస్తున్నానండి ఈరోజు. ఎలా చేస్తున్నానని చూపిస్తున్నా. ముందుగా ఫస్ట్ రైస్ పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుందని రైస్ కుక్కర్లో రైస్ కడిగి పెట్టేసుకుంటున్నా అండి. అయితే 1.5 గ్లాస్ బియ్యము, నేను బియ్యం అయితే కడిగేసాను. రైస్ కుక్కర్ ఆన్ చేసేసానండి. ఈలోపు మనం పప్పు వండేద్దాము. పప్పుకి ఇప్పుడు రెడీ చేస్తాను. ఇది ఉడికిపోతుంది అనమాట. కొంచెం వాటర్ పోసుకుంటున్నా. ఉడికొచ్చేసింది. అయితే ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకోవాలండి. నా దగ్గర పౌడర్ ఆల్రెడీ ఉంది, బెల్లం పౌడర్. సో బెల్లం పౌడర్ వేసేస్తాను ఇందులోకి. సుమారుగా వేస్తున్నాను క్వాంటిటీ. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి. మనకి ఎంత కావాలో సుమారు అంత వేసుకోవడమే. ఈలోపు ఇది ఉడుకు పడుతూ ఉంది కదా, 4 యాలకులు, ఒక 4 అంటే 4 యాలకులు వేసి చంపేస్తున్నాను. పాలు యాడ్ చేసుకోవాలండి.